ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి కిలారి కనిపిస్తుంది కదా మనకు. ఏనా మీవేనా ఇవి?
మావి.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
పనులు వేసినాయి.
అన్ని కలిపినాయా పళ్ళు అయితే? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఇది వాయుడు.
ఒకటి ఆరు పళ్ళు, అన్ని కలిపింది అదైతే. ఫ్రెండ్స్, మరి ఎడం పక్క కానీ కేవలం ఆరు పళ్ళలో, మరియు పక్క కానీ మరి అన్ని పళ్ళు అయితే కలిపిందట. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.80.
1.80, 1,80,000 ఫ్రెండ్స్. మరి 1,80,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గట్టుమాచర్ల.
గట్టుమాచర్ల, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం కదా. భరోసా బాగున్నాయా సేద్యానికి?
చేద్దాం.
మరి గిరక బండి కూడా వేసినారా?
వేయలే.
వేయలేదా? రైతులేనా?
రైతులే.
మీ పేరు?
రమేష్.
నెంబర్ చెప్పండి.
నెంబరా? 36.
మూడు ఆ?
36.
మూడు ఆరా? ఫస్ట్ మూడా?
6 6 3.
ఆరు మూడా? ఆ, ఆ.
అయిన తర్వాత మరి 6.
మళ్ళా 6.
22.
22.
మరి 2.
మరి 2.
7.
7.
7 అయినాక 8.
8.
1.
1.
9.
లాస్ట్ 9. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కోడెల వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నిదానపు. రేయ్. తన్నేనప్ప అదే మరి షార్ట్ వేసి ఖచ్చితంగా మాట ఇంకా పనా. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. అలానే మరి డేట్ వచ్చేసి 27 మరి 4వ నెల 2024. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.